హాయ్ అండి, అందరు మంచిగా ఉన్నారా? ఇక నేనైతే పాలీ హౌస్ పక్క పొంటి బొబ్బరినైతే పెట్టింటిని. ఒక పది చెట్ల దాకా పెట్టిన అంతే. మా దగ్గర అయితే కొన్ని ఉండే. నేను ఉడకపోసుకుంటా అని తెచ్చిన బొబ్బర్లను అయితే ఒక పిడికేడు తెచ్చి పెట్టిన. ఇక మొత్తం కూడా పెట్టలేను పిడికేడు, ఇక అక్కడక్కడక్కడ ఒకటి పెట్టిన. దీంతో పాటు కూర బిర్నీస్ కూడా పెట్టిన, అది కూడా చూస్తా ఫ్రెండ్స్. అయితే ఇక పెట్టి నుంచి ఇక ఇక్కడ బెండ చెట్లు ఉండే, అప్పుడు దీన్ని పెట్టిన. ఆ బెండ చెట్లు అయితే అయిపోయినా గల కోసేసి అయితే ఇవి సైడ్కి పెట్టింటిని. ఇక మా గడ్డి కూడా ఒకసారి రెండుసార్లు కలిసేసినాము. ఇక కలిసేసిన నుంచి అయితే ఇక మనకైతే ఇక మంచిగా వచ్చింది. నేనైతే ఈ మధ్యన ఇటైతే చూడనే లేదు. మిరప చెట్లు అయితే పెట్టిన, అప్పుడైతే నీళ్ళు అయితే పెట్టింటిని. ఇంకా కాసింది కానీ అయితే కదా అన్నట్టు ఊరుకున్నాం. ఇక అప్పటి నుంచి అయితే ఇక మంచిగానైతే కాసింది, ఎండిపోయింది సుగా. ఇక ఎండకు తెంపితే చిత్తిపోతాయి అని అయితే నేను ఇప్పుడు సాయంత్రం అయితే తెంపుతున్నా. ఇప్పుడు టైం అయితే ఐదున్నర అవుతుంది. ఇప్పుడైతే వచ్చి తెంపుతున్నా. ఇక దీంతో పాటు పక్క పొంటి అయితే బీర్నీస్ కూడా ఉంది, అది కూర బీర్నీసు, వంట చేసుకోవడానికి అయితే వాడతారు దాన్ని. ఇక అది కూడా ఇక్కడనే ఉంది. ఇవి పెట్టినప్పుడే దాన్ని కూడా పెట్టిన, అవి ఒక ఏడు ఎనిమిది చెట్లే పెట్టిన. ఇక ఇక్కడ ఖాళీ ఉంది ప్లేస్ అయితే, అందుకనే పెట్టిన. ఇక ఎక్కడైతే ఖాళీ ఉందో అక్కడ మనకు మనం వాడుకునేటివి ఏవైతే ఉంటాయో చెట్లు అవి అయితే పెట్టుకుంటా. ఇక ఇప్పుడైతే నేను బొబ్బరినైతే పెట్టిన. ఇక మంచిగానే కాసింది ఉన్న తాటికైతే. నేను పెట్టిన ఒక పది విత్తనాలకైతే నాకు ఒక పావు కిలో దాకా అయితే వెళ్ళేటట్టున్నాయి. ఇక ఇంకొకసారి అయితే కొంచెం అయితే వెళ్తుంది, ఇక ఎక్కువ వెళ్ళాయి కానీ ఇక ఒక తెంపిన కొద్దీ వెళ్తుండే, నేను తెంపలేను. అట్లనే ఉండేసరికి ఆ పూత అనేది ఎండిపోయింది, చెట్టు కూడా ఎండిపోయింది. మనం తెంపిన కొద్దీ కాస్తాయి ఇవి. ఇక నేను తెంపలేదు కాబట్టి ఆగిపోయింది కాతనైతే. ఇక నా వెనకాల ఉందైతే బీర్నీస్ కాయ, అది మనం వంట చేసుకునేది, అది కూడా మంచిగా కాసింది. చూడండి అవి అయితే ఎంత పొడుగుందో, మస్తు పెద్దగా ఉంది అది అయితే. ఇక టేస్ట్ బాగుంటుంది అది వండుకుంటే సుగా. ఇవైతే బొబ్బర్లు అయితే ఇంట్లో చిన్న ఫంక్షన్ల గిట్ల అయితే పోసుకుంటారు, వీటిని అయితే ఉడకబెడతారు, టేస్ట్ అయితే మంచిగా ఉంటుంది. ఇక మేము కూడా అప్పుడప్పుడు కొనుక్కొచ్చుకుంటాం మరి అని ఇక నేనైతే పెట్టుకున్నా ఇక్కడ. మా మందం అయితే వెళ్ళినాయి అనుకోండి. మళ్ళీ ఇంకోసారి అయితే తెంపడానికి కొంచెం అయితే ఉన్నాయి, ఇక అవి కూడా చూసేయండి. వీటితో పాటు నేను ఇంటికాడ చిక్కుడు చెట్టు కూడా పెట్టిన. మన మక్క పక్క పంట అయితే ఆడ కూడా చిక్కుడు చెట్టు అయితే పెట్టిన. ఈసారి అయితే ఎక్కువనైతే పెట్టిన.
ఉంటే ఉండే అనుకున్నా, అయినా కానీ గొర్రెలు మేకలు మేపకపోగా కూడా ఒక చిక్కుడు చెట్టు అయితే ఉంది. ఇక ఇవైతే ఇటు రాదన్నట్టు, ఎందుకంటే తిరుగులో మక్కు ఉంది, మళ్ళీ మన పాలీ హౌస్ పక్క పొంటే కదా, వీటికైతే రావు. ఇక నాకైతే బిర్నెస్కాయ అయితే ఇంత తెంపిన, అది పావు కిలో కంటే ఎక్కువనే ఉంటుంది. ఇక చిక్కుడుకాయ తెంపుకొచ్చిన, మనం ఇప్పుడు దాకా తెంపిన ఇవి అయితే బొబ్బర్లో. ఇక కూరగాయలు తెంపుకొచ్చిన ఒక కాకరకాయ ఇదైతే చిన్నగా ఉంది, ఇక తెంపేసిన. దీన్ని కూడా మనకు ఈ పక్క ఇక్కడ బిర్నీస్ అయిపోయినాక పెట్టినా కదా, దాంట్లోనైతే కాకరకాయలు అయితే వెళ్ళినాయి. ఇంకా బీరకాయలు ఉన్నాయి కానీ నేను తెంపలేదు. వీటిని అయితే కూరకైతే తీసుకెళ్తున్నా. దోసకాయలు కూడా పెట్టినా చెప్పినా కదా, అవి కూడా దోసకాయలు కూడా అయినాయి. ఇక మిరప చెట్లు మూడు నాలుగు ఉన్నాయి, దానికైతే మూడు మిరపకాయలు అయితే తెంపిన. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.